నాతో మాట్లాడుతూ ఒక సేవకుడు అన్నారు, అయ్యా మీరు దశమ భాగాల గురించి మాట్లాడకండి, అలా మాట్లాడుతున్నంతసేపు మీ మీద ద్వేషం పెరుగుతూనే ఉంటుంది కొంతమందికి అన్నాడు. అయినా మీరెందుకు దశమ భాగం తీసుకోరు అని కూడా అన్నాడు. నేను అన్నాను, దశమ భాగం అనేది యేసుక్రీస్తు ప్రభువు గనక మాకు అలవాటు చేసుంటే ఖచ్చితంగా ఇమ్మనే నేను కూడా సంఘానికి చెప్పేవాడిని. కానీ నా యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, సంఘం నడవాలి, వ్యవస్థ నడవాలి, ministry నడవాలి, దేవుని పనులు జరగాలి, సంఘ కార్యక్రమాలు చాలా భారభరితమైనవి, అవన్నీ జరగాలి. సో అవన్నీ జరగాలంటే మరి ఎలా? పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు కదా, ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఆయన మీకు ప్రేరేపణ, ఆలోచన పుట్టిస్తాడా పుట్టించడా? పుట్టిస్తాడు. పరిశుద్ధాత్మ మిమ్మల్ని ప్రేరేపించిన కొలది, దేవుని ఆత్మ మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీ కలిమిలో నుండి మీరు కానుకివ్వండి, బలవంతమేమీ లేదు. బలవంతముగా కాక హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము పరిశుద్ధాత్మ మీకు ప్రేరేపణ పుట్టించిన కొలది మీరు దేవుని పనికి ఇవ్వండి. దీనికి నేను కట్టుబడ్డాను. దీనికి కట్టుబడ్డ నేను దీని మీదే నిలబడాలి. కానీ మళ్ళీ నేను పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి మీరు 100 సంపాదిస్తే 10 ఇవ్వండి, 1000 సంపాదిస్తే 100 ఇవ్వండి, 1,00,000 సంపాదిస్తే 10,000 ఇవ్వండి అని లేవీయుల క్రమాన్ని అనుసరించడానికి నేను యూద మతంలో లేను, క్రీస్తు మార్గంలో ఉన్నాను. నేను యూద మతంలో లేను, క్రీస్తు మార్గంలో ఉన్నాను. కనుక కొందరికి నచ్చినా నచ్చకపోయినా నేను ఈ విషయాన్ని ఉన్నదన్నట్టు చెప్పాలి. అందుకే నేను ఎప్పుడు కూడా మీరు దశంభాగం తెస్తున్నారా తేవట్లేదా, దశంభాగం తీస్తున్నారా తీయట్లేదా, లేకపోతే మీ బియ్యం తీస్తున్నారా, లేకపోతే మీ చిక్కుడుకాయలు టమాటాలు, ఇవేవి నేను మాట్లాడను అసలు. అది మన పని కాదు అది. అలాగని నేను దేవుని పనికి ఇవ్వద్దని ఎప్పుడు చెప్పను. ఇవ్వాలి, అదే మనకు ఆశీర్వాదం, అదే మనకు దీవెన. ఎందుకు? దేవుని పని జరగాలి, అనేక మందికి వాక్యం ప్రకటింపబడాలి, అనేక కార్యాలు జరగాలి. ఇప్పుడు మన విజయవాడ ఉంది, మన సంఘంలో చాలామంది సహకరించారా లేదా? వరద బాధితులకి సహకరించారు. లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది సహకరించారు. చాలామందికి మనం ఉపయోగపడ్డాం. త్వరలో ఏజెన్సీకి కూడా వెళ్ళబోతున్నాం. ఈ వారంలో కానీ వచ్చే వారంలో కానీ ఏజెన్సీకి కూడా వెళ్ళబోతున్నాం. అక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలామందికి సహాయపడబోతున్నాం, సహాయం చేసి రాబోతున్నాం. సో కాబట్టి రెండు మనం ఖచ్చితంగా నెరవేర్చాలి. ఒకటి బాహ్య సంబంధంగానూ మనం ఉపయోగపడాలి, ఆత్మ సంబంధంగానూ మనం ఉపయోగపడాలి. అందుకే మన జేబులో ఉన్న ధనాన్ని కానుక రూపంలో ఇస్తున్నాం. కానుక ఇచ్చేది మనిషికి కాదు, ఎవరికి ఇస్తున్నాం? దేవునికి ఇస్తున్నాం. అది మన కలిమిలో నుండి ఇస్తాం. కలిమిలో నుండి ఇష్టపూర్వకంగా, తండ్రి ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం నీవే, నేను ఇంత ఆరోగ్యంగా ఇంత చక్కగా ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారం చేసుకుంటూ బలంగా బతుకుతున్నానంటే కారణం నువ్వే తండ్రి, నువ్వు నాకిచ్చావు. దావీదు అన్నాడు, నాకిచ్చిన దానిలో నుండే నీ పని కొరకు నేను ఇస్తున్నాను. అది హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా జైనులైనా బౌద్ధులైనా ఎవరైనా సరే వాళ్ళు తమ తమ దేవుళ్ళని దేవతల్ని కొలుస్తూ వాళ్ళ యొక్క పూజా కార్యక్రమాలు లేదా వాళ్ళ యొక్క విధి విధానాలు నిర్వహించుకుంటున్నప్పుడు భక్తులందరూ వాళ్ళకు కూడా ఏమిస్తారు? కానుకలు ఇస్తారు. ఇక్కడ నిర్బంధం ఉండకూడదు. నేను చెప్పేది అదే, నిర్బంధం ఉండకూడదు.
ప్రభు మనకు ఆ నిర్బంధం పెట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానన్నాడు, అది మీ హృదయం చూసి. దేవుడు మిమ్మల్ని దీవిస్తానన్నాడు, అది మీ హృదయం చూసి. మీ దగ్గర బలవంతంగా వసూలు చేసి కాదు. అలాగని మనం మోసం చేసే గుంపులో ఉండటానికి వీలు లేదు. మన కలిమిలో నుండి మన హృదయ ప్రేరేపణను బట్టి దేవుని పనికి మనం గుప్పిలు విప్పాలి. ఉత్సాహముగా ఇచ్చేవానిని దేవుడు ఏం చేస్తాడట? ప్రేమిస్తాడని వ్రాయబడింది గ్రంథంలో. ఉత్సాహముగా ఇచ్చేవాడిని ప్రభు ప్రేమిస్తాడు. అందరు ఇవ్వాలి దేవుని పని అన్నప్పుడు, తప్పించుకుపోకూడదు. నీ కలిమిలో నుండి, నీకున్న స్థితిలో నుండి దేవుడు నిన్ను హెచ్చించిన కొలది, దేవుడు నిన్ను దీవించిన కొలది సంఘ కార్యక్రమాలకు ఇవ్వు. అది నీ హృదయ నిశ్చయత మీద, నీ హృదయ ప్రేరేపణ మీద, నీ బలవంతం లేకుండా నువ్వు చేయాల్సినటువంటి పని. అది కాకుండా నువ్వు 1,00,000 సంపాదిస్తే 10,000 ఇచ్చేయాలి, 10 లక్షలు సంపాదిస్తే 1,00,000 ఇచ్చేయాలి అని అనడం అది మన పని కాదు. దేవుడు మనకు ఆ నియమ నిబంధనలు ఇవ్వలేదు. అలా నేను క్రొత్త నిబంధనలో జ్ఞానం లేనివాడిని కాదు, పలుమార్లు బైబిల్ చదువుకున్నవాడిని. ఇప్పుడు కూడా కొందరు మళ్ళీ బలహీనలు వస్తారు, కొత్త నిబంధనలో కూడా దశంభాగం ఏమని ఉందండి అంటారు. ఇప్పుడు వాళ్ళకి మనం చెప్పినా ఇప్పుడు ఎప్పట్లో అర్థం చేసుకోలేరు, కొంత టైం పడుతుంది, ఏదో రోజు అర్థం చేసుకుంటారు. అంతవరకు వాళ్ళని అలా ఉండనిద్దాం, ఎందుకు వ్యతిరేకించడం? వాళ్ళు మన తమ్ముళ్ళు, చెల్లెమ్మలు, అక్కలు, అన్నలో ఎవరో అయ్యి ఉండొచ్చు మేబీ. అలాగని నేను అన్నందుకు నా మీద ద్వేషం పెంచుకుంటున్నారంటే నేను దశంభాగం వద్దన్నాను కానీ నేను తీసుకోనని చెప్పాను. మీ సంఘానికి మీకు ఇష్టమైతే తీసుకోండి, తప్పే ఉంది. దాన్ని ఆజ్ఞగా కాకుండా ఇప్పుడు ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తానండి, మీకు బాగా అర్థం అవుద్ది. ఒక వ్యక్తి ఎవరో ఉంటారు, ఏమంటే నేను దేవునికి ఇలా నిబంధన చేసుకుంటున్నానండి, రూల్ ఏం కాదు ఇది, నా మనసులో ఈ ప్రేరేపణ కలిగింది అన్నారు అనుకోండి. ఒకవేళ బాగా అర్థం చేసుకోండి, ఇప్పుడు నాకు దేవుని పనికి 1000 ఇవ్వాలన్న ప్రేరేపణ కలిగిందండి, లేకపోతే ఏదో సెమినార్ జరగబోతుందో 1,00,000 రూపాయలు ఇవ్వాలన్న ప్రేరేపణ కలిగింది. నా స్థాయిని బట్టి వస్తుంది నాకు ఆ ప్రేరేపణ, నాకున్న కలిమిని బట్టి నా తండ్రి పనిది నేను ఇవ్వాలి, నేను చేయాలన్న ప్రేరేపణ నాకు కలిగింది, నేను ఇస్తాను, అది వేరే విషయం. ఇక్కడ ఎవరైనా ఒక వ్యక్తి ముందుకొచ్చి దశమ భాగం అనే దాన్ని నేను ఆజ్ఞగా తీసుకోవట్లేదండి, మీరు కూడా ఆజ్ఞగా బోధించట్లేదు, నేను కూడా ఆజ్ఞగా తీసుకోవట్లేదు, కానీ నా మనసుకి ఏమనిపిస్తుందంటే నాకు ప్రతి నెల 1,00,000 రూపాయల ఆదాయం వస్తుంది కాబట్టి 10,000 దేవుడికి ఇద్దామని అనుకుంటున్నానండి, నేను దేవుని పనికి ఇద్దామని అనుకుంటున్నాను. ఆ వ్యక్తి ఆ వ్యక్తిగత స్వేచ్ఛాయుత నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి, దాన్ని నేను కాదన్ను, అది అతనిష్టం. కానీ నేను బలవంతంగా రుద్దను, ఆజ్ఞది అని రుద్దను. నా పాయింట్ మీకు అర్థమైందా? స్వేచ్ఛాయుత నిర్ణయానికి ఆజ్ఞగా రుద్దడానికి తేడా ఉందా లేదా? ఉంది. ఎందుకు ఆజ్ఞగా రుద్దట్లేదంటే కొత్త నిబంధన ఇప్పుడు ఒక్కోసారి అన్ని రోజులు ఒకలాగా ఉండవు. ఒకసారి ఏవో పెద్ద ఇబ్బందులు వచ్చి మీద పడవచ్చు, ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వచ్చి ఉండొచ్చు. అలాంటప్పుడు ఇంట్లో ఒక రూపాయి ఉండదు, జీతం వస్తుంది, జీతం అంతా కూడా దేనికి పెట్టాల్సి వస్తుంది? ఆ అనారోగ్యానికో లేకపోతే ఆ అత్యవసర పరిస్థితికో ఆ ప్రమాదానికో, ప్రమాదాలు చెప్పిరావు కదా, పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు అప్పు చేసి కూడా దశంభాగం ఇవ్వాలనే వాళ్ళు ఉన్నారంట. అది నేను తప్పు అంటాను. అది తప్పంట, మంచి పద్ధతి కాదు అది, ప్రేమ కాదు అది, అది మంచి పద్ధతి కాదు అది. వాళ్ళ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. మన మోహన్కి కాలేలాగా అయిపోయింది, సాయం చేసామా? చేసామా లేదా? చేసామా? చెయ్యాలి. అలా కాకుండా కాలు అలాగ ఉన్నా కూడా, నువ్వు హాస్పిటల్లో ఉన్నా కూడా, నువ్వు చచ్చిపోయేటప్పుడు కూడా దశంభాగం ఇచ్చి చచ్చిపోవాలంటే అది మంచి పద్ధతి అది కాదు కదా. సో కాబట్టి నేను చెప్తున్న పాయింట్లు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆజ్ఞ అయితే ఏమీ లేదు.
మీరు ఇవ్వాల్సిన మాత్రం ఇవ్వాలి, దేవుని పనికి ఇవ్వాలి, అందరు ఇవ్వాలి. ఉత్సాహముగా ఇచ్చి వానిని దేవుడు ప్రేమిస్తాడు. అలాగని బలవంతమేమీ లేదు. మీ హృదయంలో మీరే నిశ్చయించుకోవాలి, ప్రభువా నేను ఇంత ఇవ్వాలనుకుంటున్నాను, కానుకల సంచి నా దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి నేను ఇంత ఇవ్వాలనుకుంటున్నాను, నిశ్చయత నీకు కలగాలి. ఇప్పుడు ఎవరైనా ఒకవేళ పాత నిబంధనలో ఆజ్ఞగా ఉన్నా కొత్త నిబంధనలో ఆజ్ఞ లేకపోయినా నేను దశం భాగం ఇద్దాం అనుకుంటున్నానండి దేవుని పనికి అంటే ఏముందండి, 100 రూపాయలు సంపాదిస్తున్నాను, 10 రూపాయలు పక్కన పెడదాం అనుకుంటున్నాను, నా హృదయ నిశ్చయత అండి, అది ఆజ్ఞ కాదు కానీ నా హృదయ నిశ్చయత అండి అంటే వెళ్ళిపోతాను, నేనేం కాదన్నా. అది ఇందులోకి వస్తుంది. మళ్ళీ ఎందులోకి వస్తుంది? బలవంతముగా కాక నీ హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలననే దాంట్లోకి వస్తుంది అది కూడా. మరి ఒక నెల నేను ఇవ్వలేకపోతున్నానంటే అది పాపం అవదు. మళ్ళీ ఆజ్ఞ అయినప్పుడు మళ్ళీ పాపం అయిపోద్ది ఒక నెల ఇవ్వకపోతే. ఆజ్ఞ కానప్పుడు నువ్వు ఒక నెల ఇవ్వలేకపోయినా అది ఏమవదు, పాపం అవదు. కొత్త నిబంధన అంత స్వేచ్ఛ ఇచ్చింది విశ్వాసికి. ఆ స్థాయికి వెళ్ళి ఆలోచించాలి కదా. నువ్వు ఆ స్థాయికి వెళ్ళలేకపోయినా నా మీద విమర్శలు చేస్తే ఎలాగా? నేను తీసుకోవట్లేదు దశం భాగాలు, అంత మాత్రం నీకు శత్రువునా? నేను నీకు ఇవ్వద్దని కూడా చెప్పట్లేదు బాబయ్య. మీకు వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు అలాంటి నిశ్చయత హృదయంలో చేసుకుంటే తీసుకోండి, ఇచ్చుకోండి, మీ పాటలు మీరు పడండి. కానీ దేవుని పనికి వినియోగించండి, ఆ దేవుని పనికి ఉపయోగపడేలా చూడండి, ఆత్మల సంపాదన కొరకు ఉపయోగపడేలా చూడండి, రక్షణ కొరకు, ఇతరుల రక్షణ కొరకు, ఇతరుల మేలు కొరకు ఆ ధనాన్ని వినియోగించండి. అది వాళ్ళ హృదయ నిశ్చయత అయితే ఓకే, కానీ ఆజ్ఞగా మాత్రం దాన్ని చెప్పట్లేదు. పాత నిబంధన వేరు, క్రొత్త నిబంధన వేరు, పాత నిబంధన విధానాలు వేరు, కొత్త నిబంధన విధానాలు వేరు. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు మొన్న ఒక తమ్ముడు వచ్చాడు, ఎక్కడో వర్క్ చేస్తాడు, అన్నయ్య జీతం పెరిగింది అన్నయ్య, నేనైతే ప్రతి నెల దశంభాగం తీస్తున్నాను అన్నయ్య అన్నాడు. సేవ కోసం వాడండి అన్నయ్య అని వచ్చాడు. అప్పుడు నేను అన్నాను, నాయన దశంభాగం అనేది నీకైతే ఆజ్ఞగా నూతన నిబంధనలో లేదు, నువ్వు ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. అంటే 100కి 10 ఇవ్వాలని రూల్ లేదు. ఒక్కోసారి 100 అవసరం అవుతాయి. అర్థమైందా? ఇప్పుడు 2 కాసులు ఇచ్చిన భేద విధవరాలు దశంభాగం ఇచ్చిందా, మొత్తం ఇచ్చిందా? ఒకసారి ఇచ్చింది అంటే అది అవసరం. ఇప్పుడు రేపు సెమినార్ వస్తుందండి మనకి, అప్పుడు దశం భాగం చూస్తామా లేకపోతే మనకున్న దాంట్లో శ్రేష్ఠ భాగం ఇస్తామా? ఏ భాగం ఇస్తాం? శ్రేష్ఠ భాగం ఇస్తాం. మనకు తోచిన దాంట్లో మనకు ఉన్నంతలో, అరే గొప్ప కార్యక్రమం దేవుని పని జరుగుతోంది, మనం ఇద్దాం, మనకున్నంతలో ఇద్దామని ఇస్తాం తప్ప గీసి లెక్కపెట్టి లెంకలేసి రాసలు చూడం. మన కుటుంబ పరిస్థితులు కూడా చూసుకుంటాం. నేను ఎప్పుడు చెప్తుంటాను, అప్పులు చేయకండి అంటానా లేదా? అప్పులు చేసి దేవుని పనికి అసలు ఇవ్వకండి. నేను అదే చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే మనం చేసేది దేవుని పని అయినప్పుడు, మనందరం కలిసి చేసేది అయినప్పుడు ఇందులో బలవంతం ఏంటి? బలహీనులు కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇందులో ధనవంతులు ఉంటారు, భేదవాళ్ళు ఉంటారు. ఇద్దరికీ ఒకటే రూల్ చెప్పలేదు బైబిల్. తిమోతి పత్రికలో చాలా స్పష్టంగా ఉంటుంది, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, నువ్వు ధనవంతుడిగా దేవుని దృష్టిలో ఉన్నావు కాబట్టి నీ ధనమునందు ఇతరులకేమివ్వాలి, నువ్వు పాలివ్వాలి అన్నాడు. అది సంఘానికి నేర్పించిన క్రమం, పద్ధతి. అంతే తప్ప ఆజ్ఞగా రుద్దేసి ఏమో వసూలు చేయడానికి ఇది ఏమైనా వ్యాపారమా? తప్పు కదా అంటాను నేను.
నువ్వు హృదయంలో నిశ్చయించుకున్నావా ఇచ్చుకో. లేదంటే నేను దశంభాగం రూపంలోనే ఇద్దాం అనుకుంటున్నానంటే అది నా హృదయ నిశ్చయత అంటే ఇచ్చుకో. కానీ నేను అది ఆజ్ఞగా మాత్రం నేను బోధించట్లేదు. మళ్ళీ చెప్తున్నా, నువ్వు క్లారిటీ తెచ్చుకో, నా మాటల్లోని భావం అర్థం చేసుకో వక్రీకరించే ముందు. నేనేం నీకు దేవుని పని చేయొద్దని చెప్పలేదు, సంఘానికి ఇవ్వొద్దని చెప్పలేదు, కానుక చెల్లించొద్దని చెప్పలేదు. It's a ministry, ఇది ఒక church, ఇది ఒక సంఘం, ఇది మనందరిది. అలాగే ఉండండి, మంచి మంచి మనసుతో ఉండాలి. ఇదేం వ్యాపారం అంటే మనం చేసేది వ్యాపారం ఇది కాదు కదండి, దేవుని పని అండి ఇది. ఇప్పుడు నీకున్నది ఇవ్వు, దేవుని పనికి ఇవ్వు, తప్పే ఉంది. ఇక్కడ ఇంతమంది భోజనం చేస్తున్నారు, 8,000 ఎంతో ఖర్చు అవుతుంది. ప్రతి వారం మనం తినేవాళ్ళగా ఉండకూడదు. ఒక వారం అయినా మనం ఎలా ఉండాలి? పెట్టేవారుగా ఉండాలి. దేవుడు మనల్ని ఇదిగో ఇలా ఉంచాలి తప్ప ఇలా ఉంచకూడదు. ఎలా ఉంచాలి దేవుడు మనల్ని? ఎప్పుడు కూడా ఎలా ఉంచాలి? ఇది మన స్థాయి కావాలి, ఇది మన స్థాయి కావాలి. తండ్రి ఇదిగో ప్రభువా, నీ ఎదుట నేను మాట్లాడుచున్నాను, ప్రార్థిస్తున్నాను, ఎప్పటికీ నన్ను ఇలాగే ఉంచు తండ్రి, ఇలా ఉంచకు ప్రభువా. అది ప్రార్థించండి ప్రతిరోజు. ప్రతిరోజు మీ ప్రార్థనలో ఏమంటారు? తండ్రి నన్ను ఎప్పుడు కూడా పెట్టేవాడిగా ఉంచు ప్రభువా, తీసుకునేవాడిగా కాదు ప్రభువా. నన్ను పెట్టే స్థానంలోనే నిలబెట్టి తండ్రి, పెట్టే స్థానంలో నిలబెట్టి ప్రభువా, నన్ను తీసుకునే స్థానానికి నేను దిగజారిపోకూడదు ఎప్పటికీ ప్రభువా. నీ కృపలో నేను ఎప్పటికీ ఎలా ఉండాలి? 10 మందికి పెట్టేవాడిగా ఉండాలి. కనీసం ఒక్కడికైనా సరే పెట్టేవాడిగానే నన్ను పెట్టు తండ్రి, తీసుకునేవాడి ఆ స్థితి నాకు వద్దు ప్రభువా, ఇలాగే ఉంచు తండ్రి అని ప్రార్థించండి అందరూ. అప్పుడు అనేక మందికి మనం ఉపయోగపడతాం. నీ ద్వారా ఇంకొంతమంది నేర్చుకుంటారు, బలం పొందుతారు, బలం పొందుతారు. అది తప్ప నాకేమి సేవకుల మీద ద్వేషమా? నాకేంటండి, నాకెవరి మీద? నేను ఎంతోమంది సేవకులకే సహాయం చేశాను కదా, సేవకులకే సహాయం చేశాను నేను చాలా సందర్భాల్లో. అది కూడా నా గొప్పతనం అన్నా నేను, సంఘం అంతా కలిసి. సో కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, సత్యము అసత్యము మనకు బాగా అర్థమవుతున్నప్పుడు మనం ఎదుగుతాం. ఇంకా ఇంకా ముందు ముందుకు ముందు ముందుకు ఏమవుతాం? ఎదుగుతాం, గొప్పవాళ్ళం అవుతాం. కాబట్టి బలవంతుడా ఎవరి కోసం ఆలోచించు? బలహీనుడి కోసం ఆలోచించు. ధనవంతుడా ఎవరి కోసం ఆలోచించు? బీదవాడి కోసం ఆలోచించు. నీ దగ్గర ఉండగా చేయి బిగించుకో, తప్పది. నీ దగ్గర ఉంటే ఇవ్వు, ఉత్సాహముగా ఇచ్చేవాడిని ప్రభు ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. అందరి లెక్క ఒకటి కాదు నూతన నిబంధనలో. పాత నిబంధనలో అందరి లెక్క ఒకటే, నూతన నిబంధనలో అందరి లెక్క ఒకటి కాదు. నూతన నిబంధనలో ఏమంటదంటే, నువ్వు కలిమిలో ఉన్నావా, నీ కలిమిలో నుండి ప్రభు కొరకు ఇవ్వంటది. నువ్వు లేమిలో ఉన్నావా, ప్రభుకు ప్రార్థన చేయి, ఆయన నీకు ఆ సమస్తాన్ని దయచేస్తాడని చెప్తుంది. అర్థమైందా? సో కాబట్టి లేమిలో ఉన్నవాడిని కలిమిలో ఉన్నవాడు ఆదుకోమని చెప్తుంది. ఇలాంటి బోధ మన బైబిల్ మనకు నేర్పిస్తున్నటువంటి బోధ. సో కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, సత్యాన్ని అర్థం చేసుకోండి.